మీకు అనంత పద్మనాభ స్వామి గురించి తెలుసా? పూర్వం దివాంకర ముని అనే విష్ణు భక్తుడు స్వామి దర్శనం కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అప్పుడే తన ఆశ్రమం దగ్గర ఒక చిన్న బాలుడు కనిపిస్తాడు. ఆ బాలుడు తేజస్సు చూసి ముచ్చటపడ్డ ముని ఆ బాలుని తనతో ఉండమని కోరుతాడు. దానికి ఆ బాలుడు ఒప్పుకుంటాడు. కానీ ఒక షరతు పెడతాడు. తనని ఏమీ అనకూడదని, తనని ఏమైనా అంటే వెళ్ళిపోతానని చెప్తాడు. దానికి సరే అన్న ముని సహనంతో ఆ పిల్లవాడి అల్లరి భరిస్తాడు. అలా ఒక రోజు ముని తపస్సు చేసుకుంటూ ఉండగా తను పూజించే సాలగ్రామాన్ని తీసి ఆడగా పట్టరాని కోపంతో ఆ ముని ఆ బాలుని వెళ్ళిపోమంటాడు. అప్పుడు ఆ బాలుడు అదృశ్యమవుతూ నువ్వు నన్ను చూడాలనుకుంటే అడవిలోకి రా అని చెప్తాడు. ఆ బాలుడు ఎవరో కాదు, సాక్షాత్ విష్ణుమూర్తి అని గ్రహించి ఆ ఋషి నడుచుకుంటూ అడవిలోకి వెళ్తాడు. ఆ బాలుడు ఒక మహావృక్ష రూపంలో నేలకొరిగి శ్రీ మహావిష్ణువు రూపంలో శేషనాగుపై పడుకొని కనిపించాడు. ఆ రూపం దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం వ్యాపించి అంతటి భారీ విగ్రహాన్ని దర్శించడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించమని ఆ ముని వేడుకుంటాడు. ఆ ముని మాట మన్నించిన శ్రీ మహావిష్ణువు తన ప్రస్తుత రూపంలోకి వస్తాడు. అయితే ఆ విగ్రహాన్ని తెచ్చి తిరువనంతపురంలో ప్రతిష్ఠించారంట. సో దీని వెనుకున్న కథ ఇది. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.